Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా వెజ్ చీజీ చపాతీ రోల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఇది మనకు బ్రేక్ఫాస్ట్ లాగా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకున్న నార్మల్ ఇడ్లీ దోశ కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి లంచ్ బాక్స్లోకైనా కూడా ఈ వెజ్ రోల్స్ని చేసి పెట్టవచ్చు. వాళ్ళకి కడుపుకు కూడా ఫుల్గా అనిపిస్తుంది. సింపుల్ ప్రాసెస్తో మార్నింగ్ టైం హడావిడి లేకుండా ఈజీగా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ చీజీ వెజ్ చపాతీ రోల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 2 కప్స్ వరకు చపాతీ పిండిని వేసుకోవాలి. నార్మల్ గోధుమ పిండి ఇది, మైదాతోనైనా చేసుకోవచ్చు, కానీ ఇలా గోధుమ పిండితో చేసుకుంటే కనుక హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ ఆయిల్ అలాగే సాల్ట్ పిండి అంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. మీడియం సాఫ్ట్గా ఉంటే కనుక మనకు చపాతీలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, ఇలా మనం చపాతీ పిండి కలిపేసుకున్న తర్వాత దీనిని మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. చూసారా, కొద్దిగా సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 10 లేదా 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు హై ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగ్గా చీలుకున్న ఒక గుప్పెడు వరకు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా కొంతమంది అయితే పచ్చివి కూడా వేసేస్తారు, కానీ ఇలా లైట్గా వేయించుకుని వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, టమాటా అన్నీ కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా పొడుగ్గా సన్నగా చాప్ చేసుకుంటే కనుక మనకు రోల్స్లోకి బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా వేసేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే గ్రీన్ బఠానీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ని బట్టి ఇవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలాను వేసుకుని ఇవంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఫ్రై అవ్వనవసరం లేదు. చూసారు కదండి, ఇలా జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని దీనిని చల్లరనిచ్చుకోవాలి.
ఈ మిశ్రమం అంతా కూడా చల్లారేలోపు మనం చపాతీని సిద్ధం చేసుకుందాము. ముందుగా కలిపి ఉంచుకున్న ఈ పిండిని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని మనకు ఏ సైజులో అయితే చపాతీ కావాలో ఆ సైజులో ఈ పిండి ముద్దను చేసుకుని ఇలా రౌండ్గా బాల్లా చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా నానితే కనుక మనకు చపాతీ చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదండి, ఇలా పిండి ముద్దను అంతా కూడా ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా ముందుగా చిన్న పూరీలాగా చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా ఇలా కొద్దిగా అటు ఇటు కూడా ఒకసారి ప్రెస్ చేసుకుంటే చిన్న పూరీలాగా వస్తుంది. దానిపైన ఇలా బ్రష్తో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మరలా కొద్దిగా పొడిపిండిని చల్లుకోవాలి. ఒక పక్కకు ఫోల్డ్ చేసుకుని మరలా ఆయిల్ రాసుకుని పొడిపిండి చల్లుకుని మరలా ఫోల్డ్ చేసుకోవాలి ఈ చపాతీని. అప్పుడు లేయర్స్ లేయర్స్ లాగా చపాతీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చపాతీల్ని మరీ పలుచగా కాకుండా అలా మరీ దలసరిగా కాకుండా మీడియంగా ఇలా ఒత్తేసుకుని ఉంచుకోవాలి. మనకు ఎన్నైతే చపాతీలు కావాలో అన్ని చపాతీలని కూడా ఇలా ఒత్తుకుని ఉంచుకుని ఈలోపు మనకు పెనం కూడా హీట్ అవుతూ ఉంటుంది. ఇలా పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకుని ఉంచుకున్న ఈ చపాతీని వేసుకుని ఒకసారి అటు ఇటు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా జస్ట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ముందు ఆయిల్ వేసేస్తే కనుక చపాతీ మనకు సరిగా పొంగదు, అలాగే క్రిస్పీగా కూడా రాదు. అందుకని ముందుగా ఇలా ప్లెయిన్ చపాతీని రెండు వైపులా కూడా ఇలా కాల్చుకున్న తర్వాత మనం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్పుడు చపాతీ సాఫ్ట్గా ఉంటుంది, అలాగే లోపల వరకు కూడా బాగా మగ్గుతుంది. చూసారు కదండి, ఇలా ఒకవైపు ఆయిల్ రాసుకుని తిప్పిన తర్వాత మరోవైపు కూడా ఆయిల్ని అప్లై చేసుకుని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఈ చపాతీని కాల్చుకోవాలి. దగ్గర ఉండి కాల్చుకుంటే కనుక హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకున్నా కూడా చపాతీ చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లో తీసేసుకుని ఉంచుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనకు ఎన్నైతే చపాతీలు అయినాయో అన్ని చపాతీలని కూడా సేమ్ ప్రాసెస్లో చేసేసుకుని తర్వాత రోల్స్ కింద చుట్టుకోవడమే. చూసారు కదండి, అన్ని చపాతీలు కూడా ఎంత పర్ఫెక్ట్గా పొంగాయో. మనం ఇలా మడత వేసుకుని చేసుకుంటే కనుక చపాతీలు బాగా పొంగుతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా చేసి ఉంచుకున్న చపాతీని తీసుకుని పైన మనం టమాటా సాస్ కానీ లేదంటే సజ్వాన్ చట్నీనైనా కూడా అప్లై చేసుకోవచ్చు. నేనైతే సజ్వాన్ చట్నీనే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇది అవైలబుల్గా లేకపోతే టమాటా సాస్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి ఉంచుకున్న వెజిటేబుల్స్ ముక్కలు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, తర్వాత పైనుంచి కొద్దిగా మైనీస్ని వేసుకోవాలి.
ఇలా మైనీస్ వేసుకోవడంలో పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది ఫ్లేవర్. అలాగే ఒక క్యూబ్ చీజ్ని తీసుకుని ఇలా గ్రేట్ చేసి వేసుకోవాలి. ఇలా వేడివేడిగా చీజ్ వేసేసుకుంటే కనుక చీజ్ మెల్ట్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చీజీ వెజ్ చపాతీ రోల్స్ రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ దేంట్లోకైనా కూడా ఇలా హెల్తీగా ఈ రోల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇలా వెజిటేబుల్స్ పెట్టి రోల్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు కావాలి అనుకుంటే పచ్చి వెజిటేబుల్స్నైనా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మజ్జిగ ఆఫ్ చేసి ఇలా మనం బాక్స్లో పెట్టి వాళ్ళకి ఇవ్వవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.